గంగ గౌరీనాథుడంట ఘనమైన దేవుడంట. మూడు కన్నులున్న స్వామి ముల్లోక పూజ్యుడంట. అవని ఎంత నిండి ఉన్నడో ఆ జంగమయ్య జగమంతా ఏలుతున్నడో మా జంగమయ్య. అవని ఎంత నిండి ఉన్నడో మా జంగమయ్య జగమంతా ఏలుతున్నడో మా జంగమయ్య. గంగ గౌరీనాథుడంట ఘనమైన దేవుడంట. గంగ గౌరీనాథుడంట ఘనమైన దేవుడంట. మూడు కన్నులున్న స్వామి ముల్లోక పూజ్యుడంట. పులి చర్మం చుట్టుకుని త్రిశూలాన్ని పట్టుకుని, పులి చర్మం చుట్టుకుని త్రిశూలాన్ని పట్టుకుని, నంది వాహనమెక్కి నలుదిక్కులు పాలించే. పులి చర్మం చుట్టుకుని త్రిశూలాన్ని పట్టుకుని, నంది వాహనమెక్కి నలుదిక్కులు పాలించే. జగన్మాత విభుడోయమ్మా జంగమయ్య జగ్గుపట్టిన దేవుడోయమ్మా. ఆ జంగమయ్య జగన్మాత విభుడోయమ్మా. ఆ జంగమయ్య జగ్గుపట్టిన దేవుడోయమ్మా జంగమయ్య. గంగ గౌరీనాథుడంట ఘనమైన దేవుడంట. మూడు కన్నులున్న స్వామి ముల్లోక పూజ్యుడంట. అవని అంత నిండి ఉన్నడో ఆ జంగమయ్య జగమంతా ఏలుతున్నడో మా జంగమయ్య. జటాజూటమందేమో గంగమ్మను ధరించి, జటాజూటమందేమో గంగమ్మను ధరించి, బుసకొట్టే నాగునేమో మెడలోన వేసుకుని. జటాజూటమందేమో గంగమ్మను ధరించి, బుసకొట్టే నాగునేమో మెడలోన వేసుకుని, సృష్టినంత రక్షిస్తుండో ఆ జంగమయ్య, భక్తుల కాపాడుతున్నడో ఆ జంగమయ్య. గంగ గౌరీనాథుడంట ఘనమైన దేవుడంట. మూడు కన్నులున్న స్వామి ముల్లోక పూజ్యుడంట. అవని అంత నిండి ఉన్నడో ఆ జంగమయ్య జగమంతా ఏలుతున్నడో మా జంగమయ్య.
అర్ధభాగమందేమో ఆదిశక్తిని నిలిపి సిగలోన అందాల నెలవంకను ధరించి, అర్ధభాగమందేమో ఆదిశక్తిని నిలిపి సిగలోన అందాల నెలవంకను ధరించి, ఎలకోటి భక్తుల ఇంట జంగమయ్య కొలువు తీరి ఉన్నాడమ్మో ఆ జంగమయ్య. ఎలకోటి భక్తుల ఇంట జంగమయ్య కొలువు తీరి ఉన్నాడమ్మో ఆ జంగమయ్య. గంగ గౌరీనాథుడంట ఘనమైన దేవుడంట, మూడు కన్నులున్న స్వామి ముల్లోకా పూజ్యుడంట. అవని అంత నిండి ఉన్నడో ఆ జంగమయ్య, జగమంతా ఏలుతున్నడో మా జంగమయ్య. ఇలలో నా 12 జ్యోతిర్లింగాలుగాను, ఇలలో నా 12 జ్యోతిర్లింగాలుగాను మహాపుణ్యక్షేత్రములో మహిమతోనే వెలసిండు. లింగరూపమే ధరించి ఆ జంగమయ్య నింగి నేలలేలుతున్నడో ఆ జంగమయ్య. లింగరూపమే ధరించి ఆ జంగమయ్య నింగి నేల నేలుతున్నడో ఆ జంగమయ్య. గంగ గౌరీనాథుడంట ఘనమైన దేవుడంట, మూడు కన్నులున్న స్వామి ముల్లోకా పూజ్యుడంట. అవని అంత నిండి ఉన్నడో ఆ జంగమయ్య, జగమంతా ఏలుతున్నడో మా జంగమయ్య.